జై శ్రీరామ్. అయోధ్యలో ఏం జరుగుతుందని తెలుసుకునే ముందు మనం ఫస్ట్ ఆ శ్రీరామచంద్రుని దర్శనం చేసుకుందాం. మేము అయోధ్యకి వెళ్ళే ముందు డైరెక్ట్ అయోధ్య వెళ్ళలేదు. మహాకుంభమేళలో దర్శనం చేసుకుని ఆ తర్వాత అయోధ్య వెళ్ళాము. మహాకుంభమేళలో దర్శనం ఎట్లా జరిగిందంటే చాలా మంచిగా జరిగింది. అందరు చెప్పినంత ఇబ్బంది ఏం లేదు. మేము ఎర్లీ మార్నింగ్ అక్కడి నుంచి అటు వెళ్ళాము. డైరెక్ట్ ఆ ఘాట్ దగ్గరలోనే
चलो, वहाँ बात करते हैं। और एक ठीक है, यहाँ आवाज सुन लो।
వాళ్ళతో పోలిస్తే మేము స్పీడ్గానే పోయినాం. కానీ కాకపోతే నైట్ పూట విలేజ్ రోడ్లు మంచిగా లేవు కొంచెం. అంటే పొలాలకు వెళ్ళే రోడ్ల మీద కూడా తీసుకెళ్ళింది మా గూగుల్ తల్లి. గూగుల్ తల్లిని నమ్ముకుంటే ఒక్కొక్కసారి చాలా ఇబ్బందులు పడతాం. వేరే వాళ్ళని ఫాలో అవుతూ మేము కూడా రాంగ్ రూట్లో పోయిన టైం ఉంది. మమ్మల్ని ఫాలో అయితే కూడా వేరే వాళ్ళు కూడా రాంగ్ రూట్ రావడం జరిగింది. మళ్ళీ రివర్స్ వెళ్ళి మళ్ళీ పోవడం అట్లా చేసినాము. నైట్ పూట కాబట్టి కొంచెం ఇబ్బంది. డే అయితే ఎవరైనా అడుక్కుంటూ వెళ్ళొచ్చు. మొత్తానికైతే ఆ ట్రాఫిక్లో ఉన్న వాళ్ళకంటే మేము తొందరగా రీచ్ అయినాం అక్కడ. నెక్స్ట్ డే అన్నారనమాట అక్కడ దర్శనం టైంలో. అయితే ఈ రోడ్లోనే ఎలాగోలా దాటుకుంటూ దాటుకుంటూ పోతూనే ఉన్నాం. మాకున్న టైంపాస్ అల్లా ఒకరిని ఒకరు ఓవర్టేక్ చేసుకుంటూ, ఇంకొకరు మళ్ళీ మనల్ని ఓవర్టేక్ చేసుకోవడం, ఇట్లా టైంపాస్ చేసుకుంటూ చేసుకుంటూ పోయినాం అనమాట. అట్లా జర్నీ సాగుతూనే ఉంది, పోతూనే ఉంది. ఒక్కొక్కసారి బోర్ కొడుతుంది నైట్ జర్నీ, ఒక్కొక్కసారి ఏమో మజా అనిపిస్తుంది. ఇది మన సరయూ నది ఫ్లైఓవర్. ఇంకా మనం వచ్చేసినాం అనమాట, అయోధ్య దగ్గరకు వచ్చేసినాం. సరయూ నది మీద ఉన్న ఫ్లైఓవర్ ఇది చూస్తేనే మీకు అర్థమవుతుంటుంది. చాలా వీడియోలలో చాలామంది పెట్టారు అనమాట.
నైట్ కాబట్టి అటు ఇటు నేను చూపించలేకపోతున్నాము. వ్యూ మంచిగా అనిపించింది ఆ నైట్ టైంలో ఆ ఫ్లైఓవర్ మీద పోతుంటే చాలా మంచిగా ఉంది. వీడియో కొంచెం నీట్గా రాలేదు, ఏమనుకోకండి. ఆ వెహికల్లో చూసిర్రా, రెండు లేయర్లుగా వేసుకొని వాళ్ళు ఎంత మంచిగా పడుకొని బెడ్లు వేసుకొని పడుకొని పోతున్నారు వాళ్ళు. అసలు కార్ వ్యాన్ల కన్నా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు. ఓపెన్గా ఉండి మళ్ళీ మంచిగా పోతారు. ఎంజాయ్ అంటే వాళ్ళదే. వచ్చేసినాం, స్నానాలు చేసినాం. అయితే మార్నింగ్ తీసిన వీడియో నా స్టోరేజ్ ప్రాబ్లం వల్ల కొంచెం నది వీడియో అవన్నీ కొంచెం మిస్ అవ్వడం జరిగింది. ఇంకా చాలా వీడియోలు ఫోటోలు మిస్ అయిపోయినాయి. అడుగడుగున జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అందరూ అట్లనే అనుకుంటూ పోతూనే ఉన్నారు. అక్కడ పోగానే అసలు బాడీలో వైబ్రేషన్ ఏంటో కానీ మంచిగా అనిపించింది. దర్శనం షురు. అసలు ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది ఆ టైంలో. చూడండి దర్శనం.
అమ్మా కనబడినావా స్వామి? తప్పిపోయినావు అనుకున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రాళ్ళు చూడండి ఎంత మంచిగా ఎక్కిరో, సూపర్ ఎక్కిరు అక్కడ కాదు, సూపర్ ఎక్కిరు అసలు.
ఇప్పుడు అయోధ్య రాముడు కనిపించబోతున్నాడు చూడండి, అదో ముందర. మంచిగా దర్శనం చేసుకోండి. అయోధ్యలో ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు నేను చెప్తాను చూడండి. అసలు టెంపుల్ నిర్మాణము 40% అయినట్టు నాకు అనిపిస్తుంది. అసలు మనకు ఎంట్రన్స్ అయ్యేటప్పుడు ఎట్లా ఉంది, వెనకాల చూడండి ఎంత వర్క్, అసలు పెండింగ్ వర్క్ చాలా ఉంది. అసలు అందరూ 3Dలో వీడియోలు చూసి అనుకుంటున్నారు మొత్తం టెంపుల్ అంతా పూర్తి అయిందని. చూసి అక్కడ పోయి చూసిన వాళ్ళకే తెలుసు చాలా మందికి. చూడండి ఎంత పెండింగ్ వర్క్ ఉందో చూడండి ఒకసారి. అక్కడ పోలీసు వాళ్ళు కూడా వీడియోలో తీస్తుంటే తొందరగా వెళ్ళిపోండి అని అంటున్నారు. ఎందుకనేది మనకు తెలియదు. అదో చూడండి ఆ పిల్లర్లు అవన్నీ తయారు చేస్తున్నారు. ఇంకా చాలా టెంపుల్ తయారవుతుంది. నాకు తెలిసి ఇంకా 60% వర్క్ అట్లానే ఉంది. ఎందుకు లేట్ అయిందో తెలియదు కానీ, అంటే మనకు అంత పెద్ద మ్యాటర్లో మనకు అవసరం లేదు. కాకపోతే వర్క్ అయితే చాలా ఉంది. ఒకవేళ ఇది చెప్పడం తప్పు అయితే క్షమించండి. దేవుడి దయ ఉంటే నిర్మాణం మొత్తం పూర్తి అయిన తర్వాత ఒకసారి రావాలని ఉంది. కానీ చాలా పెద్ద ప్రాజెక్ట్, అసలు చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది. అంతా అయిన తర్వాత చూస్తే మాత్రం ఇంకా మస్తు ఉంటుంది. ఇప్పటికి కూడా అసలు ప్లేస్ చాలా పెద్దది. టెంపుల్ అసలు మొత్తం పూర్తయినాక ఎట్లా ఉంటుందో అసలు నాకు మాటలు రావట్లేదు. చూద్దాం. రామదండం చూడండి ఎట్లున్నారో. అసలు ఎంతమంది పబ్లిక్ అంటే అంతమంది ఉన్నా సరే అసలు దర్శనం మాత్రము ఎట్లయిందో చూసినారు కదా మీరు. అట్లా పోయి ఇట్లా వస్తున్నారు అంతే. అసలు ఈజీ దర్శనం, అంత మందిని కూడా ఇంకా.